నమస్తే, AkshayTonyJaan. ఇవాళ దమ్ బిర్యానీతో ముందుకు వచ్చిన. దోస్తులతో బయట బయట చూస్తారు కదా వీడియోలు, దోస్తులతో వాళ్ళు తింటున్నాం, మేము ఎంజాయ్ చేస్తున్నాం. నాటుకోడి తలకాయ కూర మంచిగా తింటున్నాం. కానీ ఇంట్లో కూడా వేసి పెట్టాలి కదా ఒకసారి, మన టేస్ట్ అనేది చూపించాలి కదా. దమ్ బిర్యానీ చేస్తున్నా, చూస్తూనే ఉంటుంది. బిర్యానీకి మిర్చిలు కట్ చేసుకున్నాం, చిన్న చిన్న కాకుండా ఇట్లా పొడుగు ఉండాలి, ఓకేనా? బిర్యానీ మీకు కూడా తెలుసుగా ఎట్లా ఉంటుందో. ఇవాళ నా స్టైల్లో చేసి చూపిస్తా. బిర్యానీకి ఉల్లిగడ్డలు ఇట్లా లేయర్ లేయర్ రావాలి. బిర్యానీకి కావాల్సినవి తెలుసు కదా, ఇగో బగారా పువ్వు, ఇగో బగారా చెక్క, ఇది బగారా చక్రం అంటారు దీన్ని కూడా, బగారా చక్రం. ఇది గుమగుమలాడుతుంది వాసన. ఆకు సాజీర ఉంటుంది, సాజీరా కొంచెం జీలకర్ర వేస్తారు వీళ్ళు, రెండు రకాలు ఉంటాయి. సాజీర సన్నం ఉంటుంది. ఇవాళ వేసుకుంటే మనకి బిర్యానీ తయారవుతుంది. స్టవ్ ఆన్ చేద్దామా? ఆయిల్ పోసుకుందాం. బిర్యానీకి ఆయిల్ గట్టిగా ఉండాలి. ఆయిల్ మంచిగా ఉంటే నీకు ముక్క కరిగిపోవాలి నోట్లే. మిరపకాయలు, మనకు మసాలా బిర్యానీ ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు బాగుండాలి. మసాలాలు ఇంతకుముందు చూసారు కదా, మంచిగా కలుపుకోవాలి, మంచిగా బ్రౌన్ కావాలి. మనకు బ్రౌన్ అయితేనే బిర్యానీ టేస్ట్ వస్తుంది మంచిగా. ఉల్లిగడ్డలు ఎర్రగా అయ్యేదాకా అంతలో రైస్ నానబెట్టుకున్నాం. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ అయినాయి. chicken అవన్నీ మిక్స్ చేసుకుందాం. ఇక పుదీనాకు, chicken కలుపుకుందాం. ఇక మసాలా కలుపుకుందాం. chicken లెగ్ పీస్ ఎవరికి కావాలో కామెంట్ చేయరి. అల్లం పేస్ట్, కారం వేద్దాం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, మంచిగా కలుపుదాం. ఇక మసాలా మంచిగా ముక్కకు పట్టాలి. మంచిగా మసాలా ముక్కకు పడితే బిర్యానీ మస్తు అవుతుంది. దమ్ము కావాలి మనకు. ఇవన్నీ కలిసినాక లాస్ట్కి పెరుగు వేయాలి. రైస్ ఉడికించుకుందాం ఇక. సాజీరా ఆకులు, లవంగా ఇల్లు వేసుకుంటే మస్తు ఉంటుంది. అన్నం సగం ఉడికింది, 50% ఇగో ఇట్లా కావాలి. అన్నం ఉడికింది ఇక వేసుకుందాం. food కలర్ రెడ్ ఇది. ఇది ఎల్లో కలర్. food కలర్ వేసి మళ్ళీ ఒక లేయర్ వేసి మళ్ళీ దాని మీద మళ్ళీ food కలర్ వేసుకుందాం. food కలర్ మళ్ళీ ఒక లేయర్ వేసుకుందాం. ఇది ఎల్లో కలర్, ఇది రెడ్ కలర్. చపాతీ పెనం పెట్టుకుందాం. డైరెక్ట్ పెడితే భగవాన్ మాడుతుంది. మన బిర్యానీ దమ్ చేద్దాం ఇక. కాసేపు ఆగిరనుకో టేస్ట్ చూపిస్తా. ఇది దమ్ము పోకుండా క్లాత్ ఇది. ఇక దమ్ము చేద్దాం. మనకు దమ్ము పోకుండా బరువు పెట్టాలి. బిర్యానీ రెడీ అయింది దోస్తులు. దమ్ బిర్యానీ రెడీ అయింది, తిందామయ్యా. మస్తు ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ దోస్తులకు. ఓకే, ఉంటా మరి.